ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఘోర ప్రమాదం విషాదం, నూట డెబ్బై తొమ్మిది మంది కన్నుమూత అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ విషయాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అదేవిధంగా ఇంకెవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారని సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే మిత్రులందరికీ కూడా తెలుస్తుంది అనమాట. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి మనం. వియత్నాంలో యాగి తుఫాను విధ్వంసం అయితే సృష్టిస్తుంది. ఈ తుఫాను దాటికి భారీ వర్షాలు అయితే కురుస్తున్న కారణంగా కొండ చర్యలకు విరిగి పడుతున్నాయి. ఇక వరదలు సంభవించడంతో పలు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఇక ఈ టైఫాన్ కారణంగా ఇప్పటి వరకు నూట డెబ్బై తొమ్మిది మంది మరణించగా మరో యాభై తొమ్మిది మంది గల్లంతయ్యారని ఆ దేశ వ్యవసాయ గ్రామీణాభివృద్ధి శాఖ బుధవారం అయితే ప్రకటించింది. ఇక మృతుల్లో నలభై ఐదు మంది లావో కై ప్రావిన్స్ చెందినవారని, ముప్పై ఏడు మంది యోన్ బాయి ప్రావిన్స్ కు చెందినవారని, ఇక ఇరవై తొమ్మిది మంది కావో బ్యాంక్ ప్రావిన్స్ కు చెందిన వారు ఉన్నట్లుగా తెలిపిందనమాట. ఆకస్మికంగా వరదల కారణంగానే మరణాలు సంభవించాయని చెప్పేసి గ్రామీణ అభివృద్ధి శాఖ అధికారులు అయితే వెల్లడించారు. ఇదిలా ఉంటే వియత్నాం రాజధాని హనోయిలోని రెడ్ రివర్ ఉధృతంగా ప్రవహిస్తుండటంతో ప్రభుత్వం మూడో ప్రమాద హెచ్చరికను కూడా జారీ చేసింది. ముఖ్యంగా ఉత్తరాది ప్రాంతంలో వరద నీటి ప్రభావం ఎక్కువగా ఉందని, పర్వత ప్రాంతాల్లో ఆకస్మిక వరదలు, కొండ చర్యలు విరిగిపడే అవకాశం ఉండడంతో స్థానిక ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఆ దేశ వాతావరణ శాఖ హెచ్చరించింది. కాగా గత ముప్పై ఏళ్లలో వియత్నాం తాకిన అత్యంత విధ్వంసకరటువంటి తుఫాను ఇదేనని ప్రభుత్వ అధికారులు అయితే ఒక ప్రకటన తెలిపారు.